బీజేపీ అనేది నేను అడిగి.
దీన్ని వాళ్ళు ఎవరు ఎందుకు తీసుకుంటారు? ఆయనది ఆయన్నే బీజేపీ తరపున తీసుకోవాలని
ఉమ్. అదే బీసీ నాయకుడు అనేనా నేను అడిగేది అది.
అదే అంటోంది. నేను అనే పాయింట్ ఏంటంటే ఇక్కడ రాబోయే రోజుల్లో ఒక ఫార్ములా తీసుకొస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఉత్తరాదిలో ఏదైతే తెచ్చిన ఫార్ములా, దక్షిణాదిలో కర్ణాటకలో సక్సెస్ అయిన ఫార్ములా తెలంగాణలో తేబోతోంది.
ఉమ్, ఉమ్.
ఏంటది అంటే అక్కడ బీసీ ముఖ్యమంత్రి అని ఆల్రెడీ మొన్న ఎలక్షన్స్లో అనౌన్స్ చేసింది.
అవును అవును.
రెండవది మాదిగ రిజర్వేషన్ వర్గీకరణకి మద్దతు ఇచ్చింది, చట్టమే చేసి పడేసింది. ఇప్పుడు
ఉమ్. మందకృష్ణ మాదిగ కూడా మద్దతు ఇచ్చారు.
ఇదే కోర్టు వచ్చేసింది కదా మొన్న, చట్టం కాదు కోర్టు తీర్పు ఇచ్చేసింది కాబట్టి అది ఆటోమేటిక్గా రాష్ట్రాలకు అధికారం వచ్చేసింది.
ఉమ్, అవును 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 అవును.
అది మోడీ సర్కారే చేసి పెట్టింది.
ఉమ్,
తెలంగాణలో హైయెస్ట్ ఓట్లు ఎవరు? బీసీలు.
ఉమ్,
తర్వాత ఎవరు? మాదిగలు, మాదిగ సామాజిక వర్గం, ఎస్సీలు.
అవును అవును అవును.
కాబట్టి ఈ రెండు కాంబినేషను తమ దగ్గర పెట్టుకోవటం.
ఉమ్,
రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఆయన ప్రెసిడెంట్, కాపు సామాజిక వర్గానికి సంబంధించిన పవన్ కళ్యాణ్తో తోడు బండి సంజయ్ లాంటి కేంద్ర మంత్రి.
ఉమ్, ఉమ్.
అంటే ఏ ఏ వర్గాలైతే అక్కడ ఉన్నాయో అన్ని వర్గాలని కలిపిన కూటమి అన్నటువంటి చూపించడానికి వన్ ఆఫ్ the అస్త్రం కృష్ణయ్య.
ఎస్ అవును. ఉమ్,
కృష్ణయ్య తను గెలవడమే చాలా కష్టం, గెలిపించడం కష్టం.
ఎస్ అవును అవును.
కానీ అది చూసుకునేది బీజేపీ చూసుకుంటుంది.
ఆ, ఉమ్,
ఓ ఫేస్ ఎదురుగుండా పెడతారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇండివిజువల్గా గెలవలేకపోయాడు, కానీ తెలుగుదేశంతో కలిసినప్పుడు గెలవగలిగాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.